ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిత్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ ALTO K ten V X I plus, రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering ఉంటాయి. బండికి బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కేవలం పదహారు వేల ముప్పై ఆరు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Silver colour, manual transmission, pure petrol బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల ఇరవై మూడు మేలో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఎనిమిది మే వరకు జీవితకాలం ఉంటుంది. మొన్న మేకు ఫుల్ ఇన్సూరెన్స్ నిల్డిప్ ఉండే, రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు నిల్డిప్పు, రెండు వేల ఇరవై నాలుగు మే నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది ఇప్పుడు. తర్వాత రెండు వేల ఇరవై ఐదు మే నుండి ఇరవై ఆరు వరకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటుంది. దాన్ని మనం కావాలంటే నిల్డిప్పు కూడా వేసుకోవచ్చు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. Showroom track reading, reading tampering కాదు. బండ్లు ఏదైనా మైనస్ ఉందంటే కస్టమర్ ఎవరైతే వెహికల్ కొనుక్కున్నాడో కింద ఫ్లోర్ మ్యాటింగ్ వేయించిండు, కానీ దాని మీద మ్యాట్లు మరి షోరూమ్ వాళ్ళు ఇయ్యలేరా, మర్చిపోయారా తెలియదు. ఈయనే ఫ్లోర్ మ్యాటింగ్ వేసిన కాడ అక్కడ మర్చిపోయి వచ్చిండో తెలియదు, కానీ లోపల మాత్రం మ్యాట్లు లేవు. ఓన్లీ ఫ్లోర్ మ్యాటింగ్ మాత్రం వేయించుకున్నాడు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఏ గ్లాస్ మారలే, ఏ పీస్ మారలే సార్. కొత్త బండి, మారుతీ ALTO K ten V X I plus ఇది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది సార్. అడ్డపట్టితో సహా నీళ్ళలో మునిగిన బండి కాదు, చూసుకోర్రి. బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering, showroom నుంచి వచ్చిన బానటే. వెనకాల పవర్ విండోసే ఉన్నాయా చూడు, మాన్యువలా? సారీ, ఫ్రంట్ రెండు మాత్రమే పవర్ విండోస్ సార్, వెనకాల మాన్యువల్ ఉందంట, నేను చూడలేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. ఇగో ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఇచ్చిండు, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఇచ్చిండు. లోపల Bluetooth connection, music system, steering controllers కూడా ఇచ్చిండు, వాయిస్ కమాండింగ్ కూడా ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, సిల్ బండి సార్. ఇగో ఏదైతే కస్టమర్ పాపం ఈ ఫ్లోర్ మ్యాటింగ్ వేయించిండు, కానీ దీని మీద మళ్ళీ మనకు చెత్త గిత్త పడ్డప్పుడు ఆ మ్యాట్ తీసి దులుపుకోవడానికి ఆ మ్యాట్లు లేవు. మరి ఆయన మర్చిపోయిండా, ఎక్కడైనా పోగొట్టిండా తెలియదు, కానీ అవి మాత్రం కొనుక్కోవాలి. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. పదహారు వేల ముప్పై ఆరు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Dickey door original sir. Stepney ఇప్పటివరకు బయటకు తీయలే, షోరూమ్ నుంచి వచ్చింది ఎట్లుంది అట్లనే ఉంది. ఏం కంపెనీ? జేకే ఏసీ. అమ్మ ఈ గీత పడ్డది సార్ బండికి, ఇక్కడ ఒక గీత ఉంది బండికి. ఇది ఉట్టిదే, రబ్బింగ్లో పోతుంది, ఏదో బండి దీనికి గీస్తుంది, రబ్బింగ్ వేస్తే పోతుంది సార్. రియర్ కెమెరా కూడా ఉంది. మారుతీ ALTO K ten V X I plus అండి ఇది.
డోర్లు అన్నీ ఒరిజినల్, గ్లాసులు అన్నీ ఒరిజినల్. పవర్ విండోస్ బటన్ ఏడిచ్చింది దీనికి? ఇక్కడ ఉన్నాయి పవర్ విండో బటన్ ఇక్కడ ఇచ్చింది సార్. పవర్ విండో బటన్. పదహారు వేల ముప్పై ఆరు కిలోమీటర్ తిరిగింది sir. Reading genuine, reading tampering కాదు. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Voice commanding, steering controllers, Bluetooth connection, music system, normal A C వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఇక్కడ కూడా ఏదో గీసిర్రు. ఈ రబ్బింగ్లో పోతాయి సార్, అవేం ప్రాబ్లం లేదు. దా బానట్ మొత్తం
మొత్తం.
రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో తయారైంది. రెండు వేల ఇరవై మూడు మేలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఎనిమిది మే వరకు జీవితకాలం ఉంటుంది. మారుతీ Alto K ten V X I plus ఇది ప్యూర్ పెట్రోల్ బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. కస్టమర్ ఎందుకు అమ్ముతున్నారు మేము అడగం సార్, ఎందుకంటే చాలామంది కొత్త బండ్లు మేము ఇప్పుడు నేను ఐదు వేల ఐదు వందలు తిరిగిన తార్ పెట్టినా, ఎనిమిది వందలు తిరిగింది కియా సోనెట్ పెట్టినా, ఏ ఐఎంటీ ఆరు వందలు తిరిగింది బ్రీజా పెట్టినా కొత్తది, పదివేలు తిరిగినది హరియర్ పెట్టినా, పదకొండు వందలు తిరిగిన హరియర్ కూడా పెట్టిన. చాలామంది మేము ఏమన్నా తక్కువ రీడింగ్ బండ్లు పెట్టగానే వీడికి వచ్చి బండి చూస్తుర్రు, బండికి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా, ఎందుకు అమ్ముతున్నారు. ప్రాబ్లం ఉంటే షోరూమ్ వారంటీ ఉంటుంది కదా సార్, ఆయన వాళ్ళ దగ్గర తీసుకొని పారెత్తాడు, లొల్లి పెట్టుకుంటాడు, రీప్లేస్ చేయించుకుంటాడు, లేకపోతే బండి రిటర్న్ ఇచ్చి పైసలు తీసుకుంటాడు. అంతే తప్ప మా దగ్గరికి తీసుకొచ్చి అమ్మాడు కదా. వాళ్ళకి ఏదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటే అమ్ముకుంటారు తప్ప గంతకు మించి వేరేం ప్రాబ్లం లేదు. మనకు ఒకవేళ షోరూంలో మనం ఏ బండి కొన్నా షోరూమ్ వారంటీ ఉంటుంది కాబట్టి మనం వాళ్ళని అడగడానికి ఉంటుంది. ఈ తక్కువ రీడింగ్ తిరిగిన బండ్లు ఎందుకు అమ్ముతున్నారని మాత్రం అడగకుర్రి. వాళ్ళకి ఏమైనా పర్సనల్ విషయాలు, కొంతమందికి బండి నచ్చక అమ్ముతారు, కొంతమందికి సీటింగ్ కరెక్ట్ లేక అమ్ముతారు, కొంతమందికి కార్లో కూర్చుంటే నడుము నొప్పి వచ్చి అమ్ముకుంటే అమ్ముకునేటోళ్ళు ఉంటారు, కొంతమందికి ఈఎంఐలు ఎళ్ళక అమ్ముకునేటోళ్ళు కూడా ఉంటారు. అవన్నీ మనం అడగం కదా సార్. బండికి వస్తే నేను యూట్యూబ్లో పెట్టి అమ్మేస్తా, నేను పదివేలు తీసుకుంటా, మీ దగ్గర పదివేలు తీసుకుంటా తప్ప అది ఎందుకు అమ్ముతారు సార్, గంతగానో కష్టం ఏమొచ్చింది, మీ కష్టం నేను తీరుస్తాను నేను చెప్ప కదా, నాకు సంబంధం లేని సబ్జెక్ట్ అది. వాళ్ళు ఎందుకు అమ్ముకుంటారో అమ్ముకుంటారు, కానీ ఒకవేళ బండికి ఏమైనా ప్రాబ్లం వస్తే మాత్రం వాళ్ళు డైరెక్ట్ షోరూమ్కే పోతారు. ఇంత కొత్త బండ్లు, తక్కువ తిరిగిన బండ్లు నా దగ్గర దాకా వాళ్ళు తీసుకురారు. ఇది స్టోరీ. బండి కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీ మేలో రిజిస్ట్రేషన్ అయింది. మారుతీ Alto K ten V X I plus ఇది కేవలం పదహారు వేలు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, అతని దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.